నమస్తే ఆర్సీజీ న్యూస్ కు స్వాగతం కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు హాస్టల్కి వెళ్ళి డ్రాప్ చేస్తాన్రా అని చెప్పినాడు నేను ఇంకా తలుపు తీసినాను తలుపు తీయగానే నా పైన లైంగిక దాడి చేసినాడు ఇంకా నేను గట్టిగా అడగడం వేరే అబ్బాయి నన్ను చూస్తున్నాడు అని చెప్పి మా రెండో అన్న కూడా అప్పుడు నా క్లాసే ఉన్నారు ఏ చెల్లి చూడండిరా ఎవరెవరినో చూస్తుంది అని చెప్పి చెప్పినారు మా అన్నని తర్వాత వేరే అబ్బాయిని కానిస్టేబుల్ చేత కొట్టించినారు కొట్టించినప్పుడు మా అన్న అదే కోపంతోనో మా ఇంట్లో వాళ్ళందరికీ చెప్పినారు చెల్లి ఇలా ఎవరినో చూస్తుందంట సార్ చెప్పినారు అంటే లేదు అన్న నేను అలాంటివి ఏం చేయలేదు నమ్మండి అని చెప్తే కూడా మా అన్న నమ్మలేదు నేను సూసైడ్ చేసుకున్నాను అప్పుడు సూసైడ్ చేసుకుంటే మళ్ళీ నన్ను కౌ కర్నూలు హాస్పిటల్లోనో తీసుకువెళ్ళి బతికించారు టూ ఇయర్స్ అక్కడ కొంచెం మా ఇంట్లో వాళ్ళు అదే కాలేజీలో తప్పు చేసినా తప్పు చేసినావని హింసించేవాళ్ళు మాటలతో కానీ శారీరకంగా దెబ్బలతో కానీ హింసించేవాళ్ళు నేను అవన్నీ తట్టుకోలేక ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి కర్నూలు కర్నూ ఇక్కడ ఎముగన్నూరు డిఎస్పీ సార్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నాను సార్ నేను చదువుకుంటానంటే సార్ పర్మిషన్ తీసుకున్నాను సార్ పర్మిషన్ ఇచ్చారు తర్వాత ఇక్కడ కౌత ఆదోనిలోన ర్ల్స్ కాలేజ్లోనే చదువుతున్నాను నేను హాస్టల్లో నుండి చదువుకుంటున్నాను తర్వాత గౌరవ రవికుమార్ అనే అతను మళ్ళీ ఇక్కడ నా హాస్టల్ ముందు పానీపూరి బండి దగ్గర కనిపించారు ఆ రోజు నా వల్లే కదా నీకు ఇలా జరిగింది నేనే చెప్పకపోతే ఈరోజు నువ్వు బయటికి కూడా వచ్చేదానే కాదు నీకు ఏమైనా హెల్ప్ కావాలంటే నాకు చెప్పు అని నంబర్ ఇచ్చిపోయినారు తర్వాత ఆ రోజు నుంచి తను మెసేజ్లు కాల్స్ చేసేవారు నేను నిన్ను ప్రేమిస్తున్నాను పెళ్ళి చేసుకుంటాను నా వల్లే కదా నీ జీవితం ఇలాగైంది నేను చూసుకుంటాను అంటే నేను కూడా సరే అని చెప్పినాను అప్పటి నుంచి రిలేషన్లో ఉన్నాం మేము ఒకసారి నా ఇంటర్ ఎగ్జామ్స్ జరిగేటప్పుడు శ్రీ బాలాజీ కాలేజ్లో స్క్వాడ్గా పడినారు తను స్క్వాడ్గా పడినప్పుడు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బయట ఉండు అని చెప్పినారు నేను అదేం పట్టించుకోకుండా హాస్టల్కి వచ్చేసినాను హాస్టల్కి వచ్చి నాకు సివిక్ నేను సివిక్స్ లెక్చరర్ని కదా నాకు పేపర్ అంతా తెలుసులే కానీ నువ్వు కిందికి రా టిక్ వేస్తానని చెప్పినారు నేను టిక్ వేసుకోవడానికి కిందికి పోయినాను అలాగా వెళ్ళొద్దాం బైక్ మీద రా అని చెప్పినారు వద్దులే ఎందుకు అంత వాడేనుంది అదేం కాదులే సరే రారా అని వండు పట్టు పడితే నేను వెళ్ళాను లాంగ్ డ్రైవ్ పోదామని తీసుకుపోతున్నారు తీసుకుపోతున్నారు ఎక్కడికి రవి ఎక్కడికి తీసుకు నువ్వు అంటే ఇక్కడికి లేరు నువ్వు రా అని అక్కడ ఆదోనిలోన శ్రీ రాజేశ్వరి లాడ్జ్ దగ్గర తీసుకువెళ్ళినాడు పెళ్ళి చేసుకుంటాం కదా మనము లైఫ్ గురించి మాట్లాడదాం ఇప్పుడు సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత పెళ్ళి చేసుకోవాలి కదా ప్లాన్ చేసుకుందాము నేను ఇన్నేం తాకను అని చెప్పి తీసుకు రూమ్లోకి వెళ్ళిన పదహైదు నిమిషాలకి పది నిమిషాలకి అలాగా నా పైన లైంగిక దాడికి పాల్పడ్తాను నేను ఇంకా భయపడి వాష్రూమ్లో వన్ అండ్ హాఫ్ అవర్ వన్ అవర్ అలాగా లాక్ చేసుకున్నాను నిన్ను ఇంకా హాస్టల్కి వెళ్ళి డ్రాప్ చేస్తాను రా అని చెప్పినాడు నేను ఇంకా తలుపు తీసినాను తలుపు తీయగానే నా పైన లైంగిక దాడి చేసినాడు ఇంకా నేను గట్టిగా అడగడంతో అక్కడ క్లీనర్స్ మొత్తం వచ్చేసి ఏం జరిగింది అంటే ఏం లేదని చెప్పేసి వాళ్ళకి పంపించినారు ఈ విషయం ఎవరికి చెప్పొద్దు నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను నువ్వు నా సొంతం కదా అని చెప్పి ఇంకా బయటికి తీసుకువచ్చినారు బయటికి తీసుకువచ్చిన తర్వాత బనవాసీ చెట్లు దగ్గరకి చీకట్లను తీసుకు ఎందుకు రవి ఇక్కడికి తీసుకొచ్చిన అంటే మరి అక్కడ కూడా నా పైన లైంగిక దాడి చేసినాడు ఇంకా నేను భయపడి రోడ్స్ పైన పరిగెత్తుతున్నప్పుడు ఇంకా వచ్చి బైక్ ఎక్కించుకొని హాస్టల్ దగ్గరికి డ్రాప్ చేసినారు అప్పటి నుంచి మేము రిలేషన్లో ఉన్నాం నేను కూడా అతనికి సరే అని చెప్పినాము లవ్ చేస్తున్నా అనే పేరుతో రైల్వే స్టేషన్స్ దగ్గరికి తీసుకు నా పైన ఇంకా ఫిజికల్ అయ్యేవాడు మరి ఇక్కడ ఆదొండలోన ఇంకా నైట్ టైమ్స్ ఇక్కడ ఎక్కడెక్కడ చీకటిగా ఉంటుందో అక్కడికి వెళ్ళి కూడా నన్ను యూస్ చేసుకునేవారు ఇప్పుడు పెళ్ళి చేసుకుందాం రవి ఇప్పుడు ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోతాయి కదా సెకండ్ ఇయర్ అయిపోతుంది కదా అంటే నిన్ను నేను పెళ్లి చేసుకోను నేనేమి నా స్టేస్ డ్రెస్ ఏమి నిన్ను చేసుకుంటానా నేను పెళ్ళి నేను అని చెప్పి ఇక్కడ కౌతాలంలో అశోక్ కుమార్ అనే సిఎస్ఆర్ దగ్గరకు వెళ్ళి నేను డబ్బులు బ్లాక్మెయిల్ చేస్తున్నానని నా పైన కేసు పెట్టినారు సరే అమ్మా నువ్వు రా నీకు న్యాయం చేపిస్తానని చెప్పితే నేను ఒక్కటే ఒంటరిగా నేను వెళ్ళాను అక్కడికి వెళ్తే ఇంకా నీకు రవికుమార్కి ఎటువంటి సంబంధం లేదని సైన్ చేసి పెట్టు అంటే సార్ నేను పెట్టాను సార్ సైన్ అని చెప్తే నీ మొహం చూసుకున్నావా వందకి రెండు వందలకి నువ్వు పడుకునే తర్వాత మా కానిస్టేబుల్ చేత కూడా చెప్పిస్తాను నువ్వు రెడ్ లైట్ గేరి అమ్మాయివి నిన్ను రెండు సార్లు మా కానిస్టేబుల్స్ పట్టుకున్నారని చెప్తాను చిల్లర పండ్లు చేసుకుంటూ బతుకుతావా నువ్వు చేసుకుంటూ బతుకుతావా అని చెప్పినారు అది కాదు సార్ నేను ఉన్నాయి సార్ దయచేసి అర్థం చేసుకోండి ఆటోలో మీ మాట ఇచ్చి నేను వచ్చినాను సార్ నా వల్ల కావడం లేదు వెళ్ళిపోతానంటే బయటికి ఫస్ట్ సైన్ చేసి కానీ నువ్వు బయటికి కదలడానికి లేదు అని చెప్పినారు సార్ లేదు సార్ వదిలేయండి అంటే తర్వాత లేదు ఇప్పుడు తను రవికుమార్ వాస్తవమే నిన్ను వాడుకున్నాడు వాస్తవమే మీ రిలేషన్లో ఉన్నారు వాస్తవమే ఇప్పుడు అతనికి నీకు ఎటువంటి సంబంధం లేదని నువ్వు సైన్ చేసి వెళ్ళిపో నేను పోతే నిన్ను జైల్లో వేస్తాను అని చెప్పినారు నా కాల్ హిస్టరీ తీసి ఇంకా నాకు ఎవరెవరు కాల్ చేసి ఉంటారో వాళ్ళందరికీ పాప డబ్బులకి బ్లాక్మెయిల్ చేస్తుంది పాప పెద్ద బజార్ది అని చెప్తున్నారు సార్ హాస్టల్లో అందరూ చెప్తుంటే నాకు నిజంగానే సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది చాలా అంటే చాలా హింసిస్తున్నారు అసలు ఎక్కడెక్కడెక్కడెక్కడ నాకు తల ఎత్తుకోవడానికి లేదు నేను చాలాసార్లు ఇప్పుడు కూడా సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది నా ఫ్యామిలీకి కూడా చెప్ ఏం ఇలా జరిగింది ఇట్లా సిఐ కాల్ చేసి నువ్వు డబ్బులు బెదిరిస్తున్నావు అంట కదా ఏం తప్పుడు పనులు చేసినావు అంట కదా అని నేను నిజంగానే నేను నాకు రవి కుమార్తో ఒకటే పట్టే చెప్పేది చెప్పి సార్ నాకు అంతే న్యాయం చేపిస్తున్నాను మరి ఒకరోజు బయటికి తీసుకువెళ్ళి స్టార్టింగ్ బ్యాకప్ ఉందా అని చూసినారు లేదు లే అని చెప్పినారు ఇంకా తను నేను తిరిగిన ఫొటోస్ అన్నీ డిలీట్ చేస్తారు ఎందుకు రవి అంటే ఏం ఏం ప్రూఫ్స్ లేవు ఈ బాబాకు ఫ్యామిలీ లేదు అసలు ఊరికి అనాథలాగా పడుంటుంది పిల్లకి ఎవరు వెనక రారని చెప్పేసి ఇప్పుడు ఆడుకుంటున్నారు నాతో మొత్తం టార్చ్ డిసెంబర్ ఎయిట్ నుంచి నన్ను ఎంత లాగించిస్తున్నారంటే అంత లాగించిస్తున్నారు ఫోన్స్ చేసి అది ఇప్పుడు నాకు ఎటువంటి ఫ్యామిలీ సపోర్ట్ లేదు సార్ అసలు ఎవ్వరు సపోర్ట్ లేదు నాకు ఒంటరి దాన్ని చేసి ఆడుకుంటున్నారు అందరూ ఎస్ఎఫ్ఐ అన్న వాళ్ళతో సపోర్ట్ తీసుకుని నేను ఇక్కడ వరకు రావడం జరిగింది కంప్లైంట్ చేసిన కోర్టుకి పెట్టినా సార్ ఇంకా ఒక లాయర్ సార్ని కలిసి కోర్టుకు పెట్టింది వాళ్ళు అనే వాళ్ళు అసలు వినా మాట నువ్వు పై అధికారులకు మొత్తం లెటర్ సెండ్ చేయాలంటే నేను పై అధికారుల మొత్తం డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అంత లెటర్ సెండ్ చేసినాను సార్ నారా లోకేష్ గారికి చేసినాను సీఎం సార్కి చెప్పిన చేసినాను అందరికి డిఎస్పీ సార్కి చేసినాను ఎస్పీ సార్కి చేసినాను అందరికీ లెటర్ సెండ్ చేసినాను కానీ ఈరోజు వరకు ఎటువంటి రెస్పాన్స్ లేదు నేను ఎస్పీ సార్ దగ్గర కూడా త్రీ టైమ్స్ కలవరికపోయినాను ఇంకా ఆన్స్టేషన్ ఈవెంట్స్ ఉన్నాయి కాబట్టి సార్ని కలవలేకపోయినాను సార్ అక్కడ కూడా ఏమంటారు నువ్వు ఎస్పీ సార్ దగ్గరికి పోతే కూడా ఏముంది డిఎస్పి మనోడే తర్వాత నువ్వు నా తల కిందే వస్తావు నువ్వు సీఎం నువ్వు రాష్ట్రపతి దగ్గరకు పో నువ్వు నా కిందే ఎటువంటి న్యాయం జరగదు నువ్వు ఇట్లా చేయదు నువ్వు అంటే పలీజ్ గల్లీ మాటలు తిడుతున్నాడు సిక్ కుమార్ ఒక అమ్మాయికి ఇవ్వాల్సిన మరి హాస్టల్స్ అందరు ఫోన్ చేసి చెప్తున్నారు నా ఫ్యామిలీకి చెప్తున్నారు నేను ఇప్పుడు మీరు కౌతాళం సిఐ మీద ఆరోపణలు చేస్తున్నారు కదా వాటికి సంబంధించి ఏమైనా ఆధారాలు ఉన్నాయా సిఐ సిఐ అశోక్ కుమార్ మీద ఆరోపణలు చేస్తున్నారు మిమ్మల్ని బూతులు తిట్టినాడని చెప్పి దానికి సంబంధించి ఏమైనా ఆధారాలు ఉన్నాయా అతను అక్కడ ఒక రూమ్ లో తీసుకొని పోయిన సార్ నన్ను అక్కడ లేడీస్ కానిస్టేబుల్స్ కూడా లేదు సార్ సైన్ పెట్టకపోతే సైన్ పెడతావా లేదా నువ్వు చంపేస్తే చంపేయండి సార్ నేను మాత్రం సైన్ పెట్టానని చెప్పేసి